రాశాడు ఈ పాట? వరవేదములోని పరమ ప్రజాపతి ధర వేరెవ్వరు, సున్నా కనిపెట్టినోడెవ్వడు అని కాదు. నీ సున్నా ఎవడికి కావాలరా బాబు? సున్నా ఎవడు కనిపెట్టాడు? కనిపెట్టాడు. అది ఎప్పుడు? సాహిత్యం అనేది ఆరంభమైనప్పటి నుండి సున్నా ఉన్నది, ఆర్యభట్టుతో కాదు. నేను విశాల హృదయంతో మాట్లాడుతున్నా. అది పౌరాణికము కానీ వైదికము కానీ, పౌరాణిక సాహిత్యం, వైదిక సాహిత్యం, సకల దేశాల పుణ్య గ్రంథాల రచన ప్రారంభమైనప్పటి నుండి సున్నా ఉన్నది. గనుకనే మీరు 100 మంది కౌరవులని దశావతారాలని రాసుకున్నారు, రావణుడికి 10 తలకాయలని రాసుకున్నారు. అసలు రాయడం ఎప్పుడు మొదలైందో అప్పటి నుండి సున్నా ఉంది, అంతకంటే ముందు ఉంది. అసలు నేను చెప్తున్నా, దేవుడే మొట్టమొదటి గణిత శాస్త్రవేత్త. God is the first mathematician. నక్షత్రముల సంఖ్య ఆయన నియమించాడు. ఎన్ని నక్షత్రాలు ఉన్నాయో 1 2 3 4 10 100 1000 million billion trillion quadrillion లెక్క పెట్టాడు. అప్పుడే దేవుడు సున్నా కనిపెట్టాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. కాబట్టి సున్నా దేవుడే కనిపెట్టాడు, తగిన కాలంలో మానవులకు బయలుపరిచాడు. దాంట్లో మన రక్షణ ఏం లేదు. కానీ మానవుడు చనిపోయినాక ఆదాము ద్వారా వచ్చినటువంటి జన్మపాపము కర్మపాపము నుండి విడుదల పొంది చనిపోయిన తరువాత నరకంలో పడకుండా రక్షణ పొందాలంటే ఈ శాస్త్రాలు పనికిరావు. పరమాత్ముని రక్తము కావాలి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. ఎన్నో గొప్ప సంగతులు చెబుతారు. ముక్తాయింపు చెబుతున్నాను నేను. ముక్తాయింపు అంటే ముగింపులో తబలిస్టు ఒక తిరికిటేసి ముగిస్తాడు, అదే ముక్తాయింపు. ముక్తాయింపు చెప్తున్నా. ఎన్నో గొప్ప శాస్త్రాలు చెప్తారు, కానీ మానవ జాతికి మూల పురుషుడెవడో చెప్పలేరు. ఎన్నో శాస్త్రాలు చెబుతారు, గొప్ప విషయాలు చెబుతారు, కానీ మానవ జాతి ప్రారంభంలో మాట్లాడిన భాష ఏదో చెప్పలేరు. ఎన్నో శాస్త్రాలు గొప్ప విషయాలు చెబుతారు, కానీ మనిషి బ్రాహ్మణ, క్షత్రియ, శూద్ర, వైశ్య అనే నాలుగు వర్ణాలుగా బ్రహ్మదేవుడిలో నుంచి పుట్టుకొచ్చారని కూడా చెప్తారు. కానీ అలా పుట్టినోళ్లకు భార్యలు ఎక్కడి నుంచి వచ్చారో చెప్పలేరు. పోనీ ఆ నలుగురే పుట్టారు, ఒక బ్రాహ్మడు, ఒక క్షత్రియుడు, ఒక వైశ్యుడు, ఒక శూద్రుడు. వాళ్ళు ఏ భాషలో మాట్లాడుకున్నారో చెప్పలేరు. ఏదో ఒక ఎక్స్ భాష. మరి ఆ ఎక్స్ భాష పోయి ఇన్ని వందల భాషలు ఎందుకు వచ్చినాయో చెప్పలేరు. అంటే అవసరమైంది ఏది చెప్పరు. కానీ ఈ పనికి మాలిన వాదాలన్నీ పట్టుకొని ఏమైపోతున్నారు? వ్యర్థులైపోతున్నారు. మనం నమ్మినది ఎంత గొప్ప సత్యం అర్థమైందా మీకు? మనకు అవన్నీ తెలియదు, ఈత శాస్త్రం ఒక్కటే తెలుసు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. కనుక ప్రభువులో స్థిరంగా ఉండండి, ఏం పరేషాన్ కావద్దు. ఎవరైనా ఎన్నైనా మాట్లాడని, మనము నమ్మిన యేసు నిజమైన అల్టిమేట్ ట్రూత్, సర్వోన్నత సత్యం యేసు. క్రైస్తవునిగా జీవిద్దాం, క్రైస్తవుడిగా ఉన్నందుకు గర్విద్దాం, క్రైస్తవునిగానే మరణిద్దాం, నిత్యరాజ్యాన్ని స్వతంత్రించుకుందాం. Let come what may in our way, we live and die as Christians. యేసయ్యను తమ దేవుడిగా కలిగిన జనులు ధన్యులు. ఇహలోకంలో ధన్యులు, పైలోకంలో కూడా ధన్యులు. వాళ్ళ కళ్ళు ఇంకా తెరవబడలేదు. మనం ప్రార్థన చేద్దాం. మనకైతే కళ్ళు తెరవబడ్డాయి. యేసయ్య రాకడ బహు సమీపం. గల్ఫ్లో యుద్ధాలు స్టార్ట్ అయిపోయినాయి. త్వరలోనే వన్ వరల్డ్ గవర్నమెంట్ వస్తుంది. అప్పుడు నీ శాస్త్రాలు బీస్త్రాలు ఎవడు అసలు పట్టించుకోడు. ప్రపంచ ఏక ప్రభుత్వం వస్తుంది. ఆ ఏక ప్రభుత్వంలో ప్రపంచానికి ఒకే ఒక మతము స్థాపించబడుతుంది, వన్ వరల్డ్ రిలీజియన్. ప్రపంచమంతా ఒకే మతం. ఆ మతంలో కొత్త దేవుడు ఉంటాడు, వాడు సైతాన్ కొడుకు. అన్ని మతాల వాళ్ళు వాడినే నమ్ముతారు, నాస్తికులు కూడా వాడినే నమ్ముతారు. యేసు రక్తములో కడుగబడిన వారు ఒకరే. జీవ గ్రంథమందు ఎవరి పేరు లిఖించబడి ఉన్నదో వారు మాత్రమే సత్యమయ్యున్న యేసును నమ్ముతారు, సత్యలోకానికి వెళుతారు. దేవునికి స్తోత్రం కలుగును గాక.